ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. చిన్న సినిమా బతకాలి అంటే మీ చేతుల్లోనే ఉంటుంది. ఎందుకంటే మీరు ఎంత పవర్ఫుల్ అన్నది రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలు కాదు, ప్రపంచం మొత్తం తెలుసు. ఈ మధ్యనే నేను ఈ ఫంక్షన్ వెళ్ళడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఒక చిన్న సినిమా చేసేవాడిని, రాజు వెడ్స్ రాంబాయి, నేనే ఫాదర్ దాంట్లో. చిన్న సినిమాగా మొదలయ్యి మీ దయవల్లంటే మీరు పెట్టిన ప్రెస్ మీట్లు కానీ, వాళ్ళు పెట్టిన ప్రెస్ మీట్లు కానీ, మీ రెస్పాన్స్ కానీ, ఆ సినిమాలో ఉన్న కథ కానీ ఈరోజు పెద్ద హిట్ అయింది. అంటే ఎంటైర్ సినిమాకి ఎంత ఖర్చు అయిందో ఫస్ట్ డే వచ్చేసింది అది. అలాగే ఈ సినిమా కూడా వాణి గారు ఒక లేడీ, ఎంత దమ్ముంటే ఈ సినిమా తీస్తారండి ఆవిడ. డబ్బు కాదు ముఖ్యం, దమ్ము కావాలి. ఆ కాళీమాత ఆవిడ ఆవహించి ఈ సినిమా తీసినాము. అలాగే ఈ హీరో హీరోయిన్స్ చక్కగా ఉన్నారు ఇద్దరు. ఈ సినిమా మంచి హిట్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మా ప్రసన్న కూడా మంచి హ్యాండ్, దాన్ని కూడా కోరుకుంటారు చిన్న సినిమా హిట్ అవ్వాలని, ఈ సినిమా హిట్ అవ్వాలని హీరో హీరోయిన్స్కి, డైరెక్టర్ కృష్ణ గారికి అందరికీ పేరు. Thank you.
Here because of producer Vani గారు, మీసాల వాణి గారు. ఇప్పుడు మీసాల పిల్ల సాంగ్ ఎంత హిట్ అయిందో అలాగే మీసాల వాణి కూడా అంత హిట్. ఇప్పుడు క్లాప్స్ కొట్టాలి వాణి గారికి. జస్ట్ now Shivaji రాజా గారు హ్యాస్ మెన్షన్ that guts ఉండాలండి సినిమా తీయాలంటే. ఎందుకంటే డబ్బు లేనిదే సినిమా తయారు కాదు. ఎంతో మంది ఆర్టిస్టులు అవ్వచ్చు, టెక్నీషియన్స్ అవ్వచ్చు, ఎవరైనా డైరెక్టర్ అవ్వచ్చు, ఏదైనా కావాలంటే ఫస్ట్ పెట్టుబడి కావాలి సినిమాకి. ఆ పెట్టుబడి పెట్టినటువంటి నిర్మాత అయినటువంటి మీసాల వాణి గారిని అందరూ మనం కంగ్రాచులేట్స్ చేస్తూ ఆమె మంచి సక్సెస్ కొట్టాలని, ఇంకా 2-3 సినిమాలు మంచిగా తీసుకుంటూ వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మాట్లాడాలి అంటే మన తోట కృష్ణ గారు చిన్న సినిమాలకు ఆయన పెట్టింది పేరు. అందులోనే గ్రాఫిక్స్ వచ్చేస్తాయి. సినిమా తీశారు అంటే గ్రాఫిక్స్ ఉంటాయి. గ్రాఫిక్స్ ఉన్న సినిమా తీస్తే కొంచెం మార్కెట్ అవుతుంది. కొంత మార్కెట్ క్రియేట్ చేస్తూ ప్రొడ్యూసర్ పెట్టినటువంటి డబ్బులు వెనక్కి వస్తూ మంచి వాల్యూస్ తోని తీసేటువంటి సినిమా. ఇందులో అర్చన గారు యాక్ట్ చేశారు. అంటే కొంచెం బడ్జెట్ మంచిగా ఉంటేనే ఇంత మంచి ఆర్టిస్ట్ని తీసుకుని రాగలుగుతారు. శివాజీ రాజా గారు, మా ప్రసన్న గారు ఇద్దరిది గోల్డెన్ హ్యాండ్సే. ఈ గోల్డెన్ హ్యాండ్స్ ఇక్కడికి వచ్చి వీళ్ళది గోల్డెన్ హ్యాండ్స్ లాంచ్ చేసి ఆ సినిమాకి డబ్బులు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
యాక్చువల్గా కృష్ణ గారి గురించి అండి, అంటే బడ్జెట్ ఎంత బడ్జెట్ పెట్టినా కూడా, అది తక్కువైనా ఎక్కువైనా కూడా చక్కగా ప్రాజెక్ట్ ని కంప్లీట్ చేసి నీట్ గా ఇవ్వగల డైరెక్టర్ ఎవరంటే మా తోట కృష్ణ గారు. అలాగే మీసాల వాణి గారికి ఆల్ the best, entire team కి ఆల్ the best చెప్తున్నాను. Thank you.
Director తోట కృష్ణ యాక్చువల్గా తెలుగుడైనా కూడా అతను తీసే విధానంలో మలయాళపు టచ్ లో తీస్తాడు ఆయన. అంటే మలయాళం వాళ్ళు 50 లక్షలతో సినిమా తీస్తే 10 కోట్లు సినిమా తీసినంత వర్తిస్తారు వాళ్ళు. అదే మలయాళపు డైరెక్టర్ని మనం డైరెక్ట్ గా తెలుగులో తీసుకువస్తే ఆయన 30 కోట్ల సినిమాని 50 లక్షల మట్టి చూపిస్తాడు మన దగ్గర. అలా గతంలో మన మలయాళం నుంచి ఎవరెవరు డైరెక్టర్లు మన దగ్గరకు వచ్చి దిగుమతి అయ్యి సినిమాలు తీసిన దాదాపు 90% అన్ని వాష్ అవుతూ అందరూ అయిపోయారు. కానీ మా తోట కృష్ణ గారు ఇక్కడ ఉండి 50 లక్షల సినిమా తీసిన 50 కోట్ల డేంజర్ తీయగలిగిన అద్భుతమైన మనిషి. ప్లస్ కమర్షియల్ గా అతనికి హిందీ మార్కెట్ ఎలా ఉంటుంది, మిగతా మార్కెట్లు ఎలా ఉంటాయి, ఏంటి అని చూపించగలిగిన పరిస్థితి ఉంది. ప్లస్ ఇంకొక ఆర్టిస్ట్ ని పెట్టుకుంటాం కంటే కూడా ఆయనే ప్రొడ్యూసర్ కన్వీనియంట్ గా ఆయనే ఆర్టిస్ట్ గా యాక్ట్ చేశారు, పూజారి వేషం. సో ఆర్టిస్టుల పరంగా చూసుకుంటే ఇప్పుడు మా వాడు చూస్తే సోను సూద్కి ఏం తగ్గట్లా, ఒక వదల బొమ్మాళి అన్న లెవెల్లో బాగా యాక్ట్ చేశాడు, బ్రహ్మాండం ఉంది. ప్లస్ వేద అర్చన ఆవిడ డైరెక్ట్ ఆ వేషం వేసింది, కాళీ వేషం వేసింది, చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇక ప్రొడ్యూసర్ గా చూసుకుంటే ఆవిడ ఫస్ట్ టైం ఏదో ఇప్పుడే కొత్తగా ఒక ప్రొడ్యూసర్ ఇప్పుడే వచ్చారు, తెలియక వచ్చారు కాదు, ఆవిడకి ఇండస్ట్రీలో అన్నీ తెలుసు, ఆవిడ ఎప్పటి నుంచో ఉన్న ప్రొడ్యూసరే. మళ్ళీ ఇవాళ మళ్ళీ ఆవిడ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు. సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసి కథ కూడా ఆవిడ ఇచ్చి ఏ కథ అయితే కమర్షియల్ వాల్యూస్ ఉండి కమర్షియల్ గా బయటపడతామో పర్ఫెక్ట్ గా అదే కథ ఎన్నుకున్నారు. డెఫినెట్ గా ఇట్లాంటి కథలు ఉంటే పాన్ ఇండియా ఎటు పక్కనే ఆడతాయి. మళ్ళా సినిమాలో కూడా చూస్తే మనం తెలుగు, తమిళ, కన్నడ 3 భాషలు ప్లస్ హిందీ. హిందీ ఏందమ్మా,
హిందీ బ్రహ్మాండంగా ఉంటుంది ఇట్లాంటి సినిమాలకి. సో మనం చూసుకుంటే శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు ఒక స్టేజ్ లో ఇబ్బంది పడతా ఉంటే ఆయన ఇబ్బంది నుంచి బయటపడేసిన సినిమా అరుంధతి. ఆయన అక్కడి నుంచి బయటపడి ఓ నేనే మనకి ఇంకా సినిమా ఇండస్ట్రీ వద్దురా బాబు అని ఆయన టీవీలకి ఇంకో దానికి వెళ్ళిపోయి వెరీ హ్యాపీగా ఉన్నారు.
నమస్కారం అండి. ముందుగా మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన ప్రసన్న కుమార్ గారికి, ముందుగా ప్రసన్న కుమార్ గారు లాంటి వాళ్ళు మనస్ఫూర్తిగా ఆశీర్వదించడానికి వచ్చినందుకు ఆయనకి, శివాజీ రాజా గారికి, అలాగే పద్మిని గారికి, సురేష్ గారికి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మనందరికీ కూడా సనాతన ధర్మంలో గ్రామ దేవతలకు చాలా ప్రశస్తి ఉంటుందండి. వాళ్ళందరినీ ఆ గ్రామానికి ఏ ప్రాబ్లం వచ్చినా లేకపోతే ఆ గ్రామంలో సంబంధించిన ఏ కుటుంబానికి ఏ ఆపద వచ్చినా మనకి ఆ గ్రామ దేవత కాపాడుతూ ఉంటుంది. సో అలాంటి గ్రామ దేవతని స్టోరీని మనకు చాలా వరకు తెలుస్తూ ఉండవు. సో అలాంటి స్టోరీకి కమర్షియల్ హంగులు అద్ది మన ముందుకు తీసుకొచ్చారు దక్షిణ కాళి అనే సినిమా రూపంలో. సో ఆ సాహసాన్ని పూనుకున్నందుకు మొదటి అడుగు వేసిన మా ప్రొడ్యూసర్ వాణి గారికి, అలాగే అందరూ చెప్పినట్టుగా అంత చిన్న సినిమాని ఒక భారీ బడ్జెట్ సినిమా రేంజ్ లో తీసిన తోట కృష్ణ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ చిత్రంలో యాక్ట్ చేసిన వాళ్ళందరూ కూడా, అంటే మేము ఈ మూవీని ఏదో ఒక సినిమాలో తీస్తున్నట్టు కాకుండా అమ్మవారికి సేవ చేస్తున్నట్టుగా భావించి మాకు అందరి చేత చేయించారండి. ముఖ్యంగా అలాంటి ఒక వాతావరణం కల్పించినందుకు వాణి గారికి, అలాగే మా నాని అనిపించిన వంశీకృష్ణ గారికి కూడా మేము నిజంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే సినిమా చేస్తున్నంతసేపు ఏదో ఇది సినిమా ఏదో కెమెరా పెట్టామని కాకుండా ఇది ఒక అమ్మవారి కార్యంలాగా ఒక అమ్మవారి ఉత్సవం చేస్తే మనం ఎంత పద్ధతిగా ఎంత బాగా చేస్తాం అంత బాగా చేయించారు మీ అందరి చేత. So thanks a lot. అలాగే ఈ చిత్రంలో మేము అమ్మవారిగా యాక్ట్ చేసిన అర్చన గారికి, ఆవిడకి ఈ చిత్రం మంచి కంబ్యాక్ కావాలని అండ్ ఆవిడ ఇంకా వైవిధ్యమైన పాత్ర పోషించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ తొలి అడుగు మీకు ఒక సుదీర్ఘ ప్రయాణం కావాలని వాణి గారు, మీరు మీ సినిమాలు మళ్ళీ మళ్ళీ ఇంకా ఎక్కువ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thanks a lot. ఖచ్చితంగా మీ అందరికీ మిమ్మల్ని అందరినీ అందరి నుంచి మంచి సినిమా అవుతుందని చెప్తున్నాను. Thanks a lot for this opportunity.
ఇప్పుడే అందిన వార్త అంటే ఎలాంటిది నాకు, మీసలవాణి గారు వాళ్ళ అబ్బాయి నాగవంశీ కాబోయే దర్శకుడు, అతనికి మంచి లైఫ్ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఏ పుట్టలో ఏ పాము ఉందో తెలీదు, ఏమో ఇతనే రాజమౌళి అవుతాడో రాఘవేంద్రరావు అవుతారో అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, మీ మదర్ బ్లెస్సింగ్స్ ఉండగా అందరి బ్లెస్సింగ్స్ ఉన్నట్టే. ఓకేమ్మా, గాడ్ బ్లెస్ you. బాగా డైరెక్ట్ చేయి, కష్టపడు. ఓకే ప్రసన్న.
అద్భుతంగా ఉంది. నేను ప్రసన్న అంటాను, లాస్ట్ 30-40 ఏళ్ళ నుంచి ఒకటే కోరుకుంటున్నాను, మనకి చాలా మంచి, మా తమ్ముళ్ళు లాంటి చాలా మంచి ఆర్టిస్టులు ఉన్నారు. వీళ్ళని వదిలేసి మనం ఎక్కడెక్కడి నుంచో తీసుకొస్తాం అంటే అవసరమైతే ఈ రోజుల్లో తీసుకోవడం తప్పు కాదు, కానీ వీళ్ళు కూడా వాడుకోండి. ఎంతో కష్టపడ్డారు వీళ్ళు. ఈ సినిమా ఇతనికి మంచి లైఫ్ అవుతుంది మా బ్రదర్ గారిని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you. గారే డిజైన్ చేశారంటే ఇప్పుడు మీసాల పిల్ల సాంగ్ ఎంత హిట్ అయిందో మా వాణి గారు కూడా అంత సక్సెస్ అవ్వాలి.
Thank you, thank you.
ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం అండి. కానీ ఓకే సార్, సార్ నిజంగా మా గురించి వచ్చినందుకు చాలా చాలా thanks sir. ఈ సినిమాలో చేసినందుకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే నాకు ఒక ఆపర్చునిటీ క్రియేట్ చేశారు వాణి మేడం, చాలా thank you అండి. నాని గారు, ఇక్కడ ఒక్కళ్ళ గురించి చెప్పక్కర్లేదండి, ప్రతి ఒక్కళ్ళు క్యాష్ నుంచి క్రూ వరకు అందరూ టెక్నీషియన్స్ దగ్గర నుంచి 24/7 ఎంత మంచి కష్టంగా పనిచేశారో నాకు తెలుసు సార్. ఒక్కసారి తోట కృష్ణ సార్, మీరు వస్తే కొంచెం మాకు వైబ్ వస్తుంది. రండి సార్. మా డైరెక్టర్ సార్, నాకు నిజంగా యాక్టింగ్ వచ్చేదో నాకు తెలియదు, కానీ సార్ నాలో ఏం చూసారో తెలియదు, కానీ నన్ను అయితే నువ్వు ఫస్ట్ రోజు రాగానే నువ్వు హీరోయిన్ అమ్మా అని పెట్టేసి ఆ ఆపర్చునిటీకి చాలా చాలా thanks అండి. ఓకే.
తప్పనే ఇది కసి డెఫినెట్ గా మంచి హీరోయిన్ అయిందండి. డెఫినెట్ మంచి హీరోయిన్, ఆర్టిస్ట్, మంచి హీరోయిన్ అవుతుంది కంపల్సరిగా. ఆ లక్షణం తెలుసు ముందే చూడగానే డెఫినెట్ గా ఆ అమ్మాయి ఆ కసి, ఆ తపన అనేటువంటి డెఫినెట్ గా మంచి హీరోయిన్ అవుతుంది భవిష్యత్తులో. Thank you అండి. అదే అనమాట.
ఈ స్టేజ్ మీద పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే శ్రీనిధి క్రియేషన్స్ మీసాల వాణి గారు నిర్మించిన దక్షిణ కాళీ మూవీ, దాంట్లో ముఖ్య పాత్ర పోషించడం జరిగిందండి నేను. అంటే అమ్మోరు ఒక శక్తి, ఒక దుష్ట శక్తి ఎలా ఉంటుందో అలా క్యారెక్టర్ అయితే చాలా బాగా డిజైన్ చేశారు. అది మా ప్రొడ్యూసర్ గారు మీసాల వాణి గారు డిజైన్ చేసి, మా తోట గారు కొద్దిగా వెనుకకు పెట్టేసి మీసాల వాణి గారు ముందుకు పెట్టేసి వచ్చారు. కానీ ఒక అద్భుతమైన సినిమా, ఒక అమ్మోరు సినిమాల ముందుకు వస్తుంది అని నాకైతే నమ్మకం ఉంది. ఎందుకంటే చాలా బాగా గ్రాఫిక్స్, సీన్స్ కూడా చాలా బాగా జరిగాయి. అలాగే మా సినిమాలో సుబ్బుకి చాలా మంచి క్యారెక్టర్, చాలా మంచిగా చేశారు యాక్టింగ్. సుబ్బు మంచి టాలెంటెడ్. అలాగే మీరందరూ కలిసి ఈ సినిమాను పెద్ద హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.
అందరికీ నమస్కారం అండి. ముందుగా చిన్న సినిమాలు బతకాలని చెప్పేసి సపోర్ట్ చేస్తూ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఆశీర్వదించడానికి ఇచ్చేసినటువంటి పెద్దవాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. ముందుగా ఈ సినిమాకైతే నేను తొలి పరిచయం అండి. నన్ను తొలి పరిచయం చేసినటువంటి వాణి అమ్మ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలమ్మా. అండ్ నాకు స్టేజ్ ఫియర్ ఉంది కొంచెం, అనుకోకండి. మన డైరెక్టర్ గారు తోట కృష్ణ గారికి కూడా sir thank you sir, thank you so much. Nanibabu గారు మీకు కూడా. అలాగే అందరూ కూడా చాలా బాగా యాక్ట్ చేశారండి, చాలా కష్టపడ్డారు సినిమా కోసం అని. అండ్ మీరందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
అండి. ఈ సినిమా దాదాపు ఒక పట్టుదలగా అందరి సపోర్ట్తో చేయటం జరిగింది. ఆర్థికపరమైన ప్రస్తావన కన్నా కూడా ముందు పట్టుదలగా అందరూ కలిసి ఈ సినిమాలో చేసిన ఆర్టిస్టులు, టెక్నీషియన్ అందరూ కలిసి కష్టపడి సాధించిన కృషి ఇది. ఇది అందరికీ వర్తిస్తుంది. ఈ సినిమా మంచి సక్సెస్గా వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ చిత్ర ప్రారంభోత్సవానికి వచ్చిన శివాజీరాజు గారు, ప్రసన్న కుమార్ గారు, మళ్ళీ మన రమేష్ గారు, అందరికీ నా ధన్యవాదాలండి. పద్మిని గారు, ఇది డెఫినెట్గా మంచి రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో ప్రెస్ మీట్లో కలవాలని నా కోరిక. ఉంటానండి. Thank you.
Sir చాలా చక్కగా చెప్పిన పదం ఏంటంటే,
అందరికీ నమస్కారం అండి. మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన మా శివాజీ రాజా గారికి, ప్రసన్న కుమార్ గారికి, పద్మిని గారికి అందరికీ నమస్కారం. ముందుగా నాకు ఇంత మంచి సినిమాకి మాటలు రాసిన అవకాశం ఇచ్చిన మా డైరెక్టర్ తోటకృష్ణ గారికి, మా ప్రొడ్యూసర్ వాణి గారికి, మా లైన్ ప్రొడ్యూసర్ లక్ష్మీ వంశీకృష్ణ గారికి అందరికీ నేను చేతులెత్తి నమస్కారం తెలుపుకుంటున్నాను. ముందుగా చిత్రం గురించి మాట్లాడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన గ్రామ దేవతల గురించి, మన పూర్వతారుల గురించి, మన గ్రామ పండుగల గురించి ఒక తెలియజేసే ఒక చిన్న ప్రయత్నం చేశామండి. ఖచ్చితంగా ఈ సినిమా ద్వారా మేము సక్సెస్ అవుతాం నమ్ముతున్నాము. అలాగే ఈ సినిమాలో నటించిన అర్చన గారికి, మా హీరో సుబ్బు గారికి, హీరోయిన్ ప్రియాంక గారికి, ఆజాద్ గారికి, అందరికీ, ప్రతి టెక్నీషియన్కి ఈ సినిమా నాకు కూడా ఒక మైలురాయి అవుతుంది, నాకు ఇంకా సినిమాలు అందిస్తుందని గర్వంగా నమ్ముతూ సెలవు తీసుకుంటున్నానండి. జై హింద్.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలండి. వేదికను అలంకరించిన పెద్దలకు ప్రసన్న గారికి, ప్రత్యేకంగా శివాజీరాజా గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలుపుకుంటున్నానండి. మా సినిమాని ఆశీర్వదించి, మమ్మల్ని ఆశీర్వదించి చిన్న సినిమాలకి ప్రాణం పోస్తున్నారంటే ఈరోజు వారేనండి, వారే. నిజంగా నేను అనుకోలేదండి. అది శివాజీరాజా గారు ఎప్పటి నుంచేనండి, ఒక 20 సంవత్సరాల నుంచి నేను తెలుసు, శివాజీరాజా గారికి తెలుసు, ప్రసన్న గారికి తెలుసు. సినిమా ఇండస్ట్రీలో ఎన్ని ఒడిదుడుకులు ఉన్నాయో అన్ని ఈ సినిమా గురించి ఎంత నష్టపోయాను అనేది నాకే తెలుసు జీవితంలో. ఎందుకంటే కష్టపడి ఏదో ఒకటి సాధించాలి, ఒక ఫిమేల్ ప్రొడ్యూసర్ రావాలి బయటికి, ఏదో ఒకటి సాధించాలి. నన్ను ఎలా ఆదరిస్తారు, ఏదో కమర్షియల్ సినిమాలు కాకుండాను ఒక ఫిమేల్ ప్రొడ్యూసర్ గా అమ్మవారి సబ్జెక్ట్ అని దక్షిణ కాళీ మాత మీద సబ్జెక్ట్ నేనే రాసుకున్నానండి. నేనే రాసుకుని సినిమా తీయటం జరిగింది. ఇది ఎన్ని సాధక బాధకాలకు ఓర్చి, ఒడిదుడుకులకు ఓర్చి ఈ రోజు ఈ స్టేజ్ లో నిల్చున్నామనంటే ఇదంతా మా టీమ్ ఇస్తున్న సహకారం, మా ఫ్యామిలీ మెంబర్స్ ఇస్తున్న సహకారం, మెయిన్ గా అమ్మవారి దయ ఉండబట్టి, ఆ తల్లి దయ ఉండబట్టి నేను ఈ రోజు స్టేజ్ మీద నిల్చున్నానండి. ఆ తల్లి దయ వల్లే నేను ప్రతి క్షణం ఏం చేసినా సరే అమ్మవారి దయతోటేనండి. ఈ రోజు ఇది కావాలి నాకంటే నేను ఎవరిని అడగలేదండి, నేను ఎవరు నాకు ఇది కావాలి అడగలేదు. అమ్మవారి దగ్గర నమస్కారం చేసి, తల్లి ఈ రోజు నాకు ఇది కావాలి, నువ్వు ఎలా సమకూరుస్తావు అని చెప్పేసి అమ్మవారిని అడగడం జరిగింది. ఆవిడ దయ వల్ల ఈ రోజు ఇంతవరకు రాగలిగాం. నిజంగా ఒకటి ప్రత్యేకంగా ప్రసన్న గారికి, శివాజీరాజు గారికి ప్రత్యేకమైన ఒక్క మాట చెప్పాను ఏంటంటే, సార్ ఇలా చేస్తున్నారంటే చెయ్యమ్మ మీ వెనకాల మేము ఉన్నామన్నారు. 100% ఈ రోజు మంది వచ్చారు, మీరందరూ ఆదరిస్తారని నమ్ముతున్నాను. ఈ సినిమాలో సబ్జెక్ట్ ఏంటంటే, చాలా సినిమాలు మీరు చూసుంటారండి, ఇలాగే డివోషనల్ మూవీస్ చాలా చూస్తుంటారు. నేను ఎంచుకున్న కాన్సెప్ట్ ఏంటంటే, అమ్మవారు 101 మంది అమ్మవార్లు, అంటే 100 మంది అమ్మవార్లు, ఒకే తమ్ముడు పోతురాజు. ఈ కాన్సెప్ట్ రాలేదు. అక్క తమ్ముళ్ళ అనుబంధాన్ని చూపించాలనుకున్నాను. ప్రతి సినిమాలో అమ్మవారిని చూపిస్తారు, పోతురాజుని ఎవరు చూపించలేదు ఇంతవరకు. లాస్ట్ లో పోతురాజు గారికి ఒక ప్రత్యేకత ఇచ్చి ఆ అక్కకి తమ్ముడు ఎలా సహకరించాడు. ప్రతి ఒక్క గుడి ముందు పోతురాజు ఉంటారండి, పోతురాజు ఉంటారు. కానీ అది ఎందుకో ఎవరు బయటికి తీసుకురావట్లేదు. ఆ తమ్ముడు ఎందుకుంటాడు, అక్క కాపలాగా దేనికుంటాడు అనే సబ్జెక్టు అది చాలా అద్భుతంగా వచ్చిందండి. నేను ఇప్పుడు రివీల్ చేస్తే మీరు అందరూ సినిమాకి వెళ్ళరేమో, అందుకనే నేను రివీల్ చేయట్లేదు. ఒకసారి అందరూ సినిమా చూసే తెలుసుకోవాలని నాకు ఆకాంక్ష. ప్రత్యేకంగా మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరొకసారి మా ఫ్యామిలీ మెంబర్స్ అండి ప్రసన్న గారు, శివాజీరాజు గారు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. నేను కూడా మీడియాలో మాట్లాడడం కొత్త, ఏదైనా ఉంటే తప్పుగా అనుకోకండి. Thank you.